జయశంకర్ భూపాలపల్లి జిల్లా మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు కటకం జనార్దన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ సమైక్యతా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా భూపాలపల్లి జిల్లా మాజీ MLA Gandra Venkataramana Reddy గారు జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనకు తెలిసిన చరిత్ర ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన బ్రిటిష్ వారి చెర నుండి అనేక ఉద్యమాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం సాధించుకున్నాం. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన ప్రాంతానికి పదమూడు నెలల తర్వాత స్వాతంత్రం వచ్చింది. అఖండ భారతం కావాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రజలు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అసువులు బాసిన వారెందరో మన ప్రాంతం అవ్వడం మనకెంతో గర్వకారణం అన్నారు. పరకాలలో రెండవ జలియన్ వాల్బాగ్గా పేరుగాంచిన సంఘటన జరిగింది. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ప్రాంతానికి వస్తున్న సందర్భంగా ప్రజలు తండోపతండాలుగా బయలుదేరి వస్తున్న వారిని విచక్షణ రహితంగా కాల్చి చంపడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు మనవి మనకే కావాలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమాలు చేసి ఆంధ్ర పాలకుల చెర నుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పదేళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పురోగతిని సాధించుకున్నాం. మనందరం కూడా మరొక ఉద్యమానికి ఈ రోజు మనం పునరంకితం కావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మాణం చేస్తే ఈనాటి పాలకులు ఏ రకంగా వంచిస్తున్నారో చూస్తున్నాం. మరి ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రైతు బంధు ఇచ్చి మరీ ప్రతి గింజ కూడా కొనుగోలు చేసి రుణమాఫీ చేసి గొప్పగా చేస్తే ఈనాటి ప్రభుత్వం చేసే పనులు చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా అనిపిస్తుందన్నారు. జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేసి అందులో కనీసం ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలకు సర్టిఫికెట్స్ ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చామని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ సమైక్యతా దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, భూపాలపల్లి జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరికీ చరిత్ర ఒకటి తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినట్టుగా మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. కానీ ఈ ప్రాంతానికి మనకు స్వాతంత్రం వచ్చిన ఒక సంవత్సరం మీద ఒక నెల తర్వాత మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఆ రోజు ఇది ప్రత్యేక దేశంగా ఆనాడు కొనసాగుతున్నటువంటి సందర్భంలో భారతదేశం అఖండ భారత్ కావాలనే ఉద్దేశంతో ఆనాడు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు భారతదేశంలో ఈ ప్రాంతాన్ని విలీనం చేయాలనే ఉద్దేశంతో ఒక గొప్ప ఉద్యమాన్ని నడపడం జరిగింది. ఆనాడు మరి చాలామంది ఈ ప్రాంతం నుంచి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి పోరాటంలో అంత అనేక మంది అసూలు బాసినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నారు. పరకాల ప్రాంతంలో రెండవ జలియన్ వాలా బాగ్గా పేరుగాంచినటువంటి సందర్భం. మరి ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ నెలలో మొదటి వారంలో ఆనాడు పిలుపునియడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడికి వస్తున్నారన్నప్పుడు తండోపతండాలుగా జనం తరలి వస్తున్న సందర్భంలో ఆనాడు విచక్షణారహితంగా కాల్పులు జరిపి చాలామందిని మరి ఆనాడు చావడానికి కారణమైనటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. అనేక మంది ప్రాణత్యాగం తర్వాత ఈ ప్రాంతానికి ఒక సంవత్సరం మీద ఒక నెల తర్వాత మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జాతీయ సమైక్య దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఆనాడు ప్రత్యేక ప్రాంతంగా ఉన్న దాన్ని ఆనాడు భాషా సంయుక్త రాష్ట్రాల పేరు మీద తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు ఆంధ్రప్రదేశ్గా అవతరించడం జరిగింది. కానీ ఈ ప్రాంతం మరి మన భాష తెలుగు మాట్లాడినా మన యొక్క ఆచారాలు, మనకు ఉండేటువంటి సాంప్రదాయాలన్నీ కూడా మరి మీకు తెలియని కాదు. కాబట్టి ఆ రోజు తెలుగు మాట్లాడే అందరినీ కూడా కలిపిన తర్వాత మరి ఈ ప్రాంతం ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నటువంటి సందర్భాన్ని మనం చాలాసార్లు గుర్తు చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మరి ఆ రోజు చాలామంది ఉద్యమకారులు ప్రాణత్యాగం కూడా చేయడం జరిగింది. మరి మరొక సం అవకాశం ఇవ్వండి అని ఆనాడు ఉండేటువంటి ప్రధాని గారు.